నమస్కారం ఫ్రెండ్స్, మీరు బండి మీద బయటకు వెళ్తున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. ట్రాఫిక్ చలాన్ల విషయంలో Telangana High Court ఒక సంచలన తీర్పు చెప్పింది. ఇది వాహనదారులందరికీ, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలకు దక్కిన భారీ ఊరట అని చెప్పవచ్చు. అసలు కోర్టు ఏం చెప్పింది, మన హక్కులేంటి అనేవి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా మనం రోడ్డు మీద వెళ్తుంటే పోలీసులు ఆపి పెండింగ్ చలాన్లు ఉన్నాయి, ఇప్పుడే కట్టేయండి అని అడుగుతుంటారు. కొన్నిసార్లు బండి తాళం చెవులు లాక్కుంటారు. కానీ ఇకపై ఇలా చేయడానికి వీల్లేదని హైకోర్టు పోలీసులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. పెండింగ్ చలాన్లు కట్టమని వాహనదారులను ఎట్టి పరిస్థితుల్లోనూ బలవంతం చేయకూడదని కోర్టు తేల్చి చెప్పింది. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు లేదా లా అండ్ ఆర్డర్ పోలీసులు ఎవరైనా సరే బండి ఆపి బలవంతంగా కీస్ లాక్కోవడం చట్టవిరుద్ధం. చలాన్లు అనేవి వాహనదారులు తమకు తాముగా, అంటే స్వచ్ఛందంగా చెల్లిస్తేనే తీసుకోవాలి తప్ప రోడ్డు మీద నిలబెట్టి కట్టమని ఒత్తిడి చేయకూడదు. మరి చలాన్ కట్టకపోతే ఏంటి పరిస్థితి అని మీకు డౌట్ రావచ్చు. దానికి కూడా కోర్టు క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ వాహనదారులు స్పాట్లో చలాన్ కట్టలేకపోతే చట్ట ప్రకారం వారికి నోటీసులు పంపించాలి. అంతేకాని అక్కడికక్కడే డబ్బులు కట్టించుకోవడం కుదరదు. వాహనాన్ని సీజ్ చేయడం లాంటివి అస్సలు చేయకూడదు. కాబట్టి ఫ్రెండ్స్, మీ హక్కులేంటో మీరు తెలుసుకోండి. ఎవరైనా పెండింగ్ చలాన్ల పేరుతో మిమ్మల్ని ఇబ్బంది పెడితే హైకోర్టు ఇచ్చిన ఈ ఆదేశాలను గుర్తు చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి ఈ వీడియోని ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.